గోవాలో మొన్న న్యూ ఇయర్‌కి ఒక తాడేపల్లి గూడెం అక్కడ సంబంధించిన ఒక వ్యక్తిని కొట్టి చంపేశారంట. అసలు ఏం జరిగింది? ఎందుకలా చేశారంటారు?
అమ్మా, ఇప్పటిదాకా చాలా వార్తలు వస్తున్నాయి. బుల్లా రవితేజ అనే అబ్బాయి 29న గోవా వెళ్ళాడు.
హ్మ్.
8 మంది బృందం వెళ్ళింది. కలాన్గుడ్ పరిధిలో ఒక రిసార్ట్లో ఉన్నాడు. ఆ రాత్రిపూట బీచ్ షాక్కి వెళ్ళాడు, మెరీనా బీచ్ షాక్. ఆ మెరీనా బీచ్ షాక్కి వెళ్తే అక్కడ చిన్న వాగ్వివాదం జరిగింది, ఘర్షణ పడ్డారు.
ఓకే.
ఘర్షణలో అవతలోళ్ళు కర్రలతో విరుచుకు పడితే ఈ అబ్బాయి ప్రాణం పోయింది.
హ్మ్. ఓకే.
గోవాకి వెళ్తే ఈ ప్రాణం పోయింది. గోవాలో బీచ్ షాక్ వాళ్ళు ఇతన్ని ఏదో అన్నారు, ఫుడ్ అడిగిన పాపానికి కొట్టారు, బిల్ ఎందుకు ఎక్కువైంది అడిగినందుకు కొట్టారు అని రకరకాల వార్తలు వస్తున్నాయి.
హ్మ్. ఓకే.
మనిషి ప్రాణం పోయింది కాబట్టి మనం అలా మాట్లాడుతున్నాం.
హ్మ్.
రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు.
అవును.
ఒకటి గుర్తుపెట్టుకో, ఊరికే వెళ్ళేసి ఆర్డర్ my food అనగానే ఎరా అని చెప్పి తల నరికి కొట్టరుగా.
హ్మ్.
నైట్ పూట తాగి వెళ్ళడం తప్పే.
ఓకే.
సరే తాగినా సరే మన రుబాబు చూపించొద్దు. హోటల్ యాజమాన్యాన్ని కూడా తప్పే. ఎందుకంటే నువ్వెవడు కొట్టడానికి?
హ్మ్.
పోలీసులకు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చి హ్యాండిల్ చేస్తారు కదా. నువ్వు వాడు ఎంత రెచ్చగొట్టినా కొట్టొద్దు.
అవును కదా!
ఎందుకంటే అంకుల్ 68 years ఆయనకి, 68, 69, 70 అటు ఇటు ఉంటాయి, పెద్ద ఆయనే.
ఓకే.
నీ ఎక్స్పీరియన్స్లో ఎంతమంది తాగుబోతులను చూస్తుంటావు? నువ్వు చేసేదే మందు వ్యాపారం.
హ్మ్.
ఎంతమందిని చూస్తుంటావు?
అవును.
ఓ బోల్డ్ గొడవలు చూస్తుంటావు.
హ్మ్.
జరగకుండా చూడాలి, వాడిని ఆపగలగాలి, కంట్రోల్ చేయాలి. లేదా నువ్వు ఆ వ్యాపారం చేయడం మానేయాలి, అంతే.
హ్మ్.
అంతేగాని వాడు అరిచాడు కదా అని చెప్పి మీదకి ఏమ్రా అని చెప్పి వెళ్ళకూడదు. వాడు అరవలా.
ఓకే.
మందులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఏమైనా అంటారు, వాళ్ళు తప్పు ఎప్పుడూ అనకూడదు వాళ్ళని.
హ్మ్. ఓకే.
నీకు ఇంకో విషయం తెలుసా, పోలీసులు కూడా ఎవడన్నా దొంగని కానీ దగాకొని తాగు మత్తులో అరెస్ట్ చేస్తే వాడిని ఏమంటారు ఆ రోజు.
హ్మ్. <chuckles> తెలుసు. ఆ!
నెక్స్ట్ డే వాడు మత్తు దిగాక తోలు తీస్తారు వాడిది. నిజం.
<chuckles> అవును.
అంటే అప్పుడు వాడు ఏం చెప్పినా వేస్ట్, నువ్వు ఎంత విచారించినా వేస్టే కదా.
హ్మ్. హ్మ్.
తెల్లారి నాకు తెలియదండి, నేను చెప్పలేదు, మత్తులో ఉండగా వాళ్ళు ఏదో అడిగేశారు, నేను అదేదో వాగేసాను అంటాడు వాడు.
హ్మ్.
It happens. అందుకని
ఓకే.
సో ఇప్పుడు ఈ అబ్బాయి వీళ్ళైనా సరే ఇక్కడ రెస్టారెంట్ వాడు తప్పు ఏంటంటే <coughs> వాడు ఇంత మెనూ బుక్ పెట్టాడు అనమాట.
హ్మ్.
మొత్తం ప్రపంచంలో ఉన్న వస్తువులన్నీ ఉంటాయి ఆ మెనూలో.
ఓకే.
అడిగితే ఏది ఉండదు. ఇది ఇవ్వు అంటే అది లేదండి, ఇది ఇవ్వు అబ్బెబ్బే ఇంకా లేదండి, షెఫ్ ఇవాళ రాలేదండి, 100 కారణాలు.
హ్మ్.
మరి ఏమున్నాయరా నీ దగ్గర అంటే ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, తింటే తిను, సరే అదే పెట్టు, తిన్నావు ఇంకా కావాలి, <coughs> అయిపోయిందండి మనదా.
హ్మ్.
మండుద్ది, కానీ బూతులతో విరుచుకుపడడం తప్పు మత్తులో.
ఓకే.
అలా అని వాళ్ళు చేసింది తప్పే.
హ్మ్.
అంటే వీళ్ళ ప్రాబ్లం ఏంటో కూడా చెప్తా. అక్కడ ఆయనకున్న జెన్యున్ ప్రాబ్లం ఏంటంటే, అది జెన్యున్ అయితే అది వాడి కర్మ, వాళ్ళు చూసుకోవాలి, లేదా షాక్ బంద్ చేయాలి.
ఓకే. హ్మ్.
2 o'clock వరకే షెఫ్లను ఉంచుకుంటారు అన్నమాట. 2 దాటితే వాడికి డబుల్ పేమెంట్ ఇవ్వాలి. న్యూ ఇయర్ రోజు అక్కడ డిమాండ్ ఎక్కువ, షెఫ్స్కి దొరకరు.
ఓకే. హ్మ్.
ఒక్కొక్కరిని 10,000 20,000 ఇస్తారు పర్ డేకి.
ఓకే.
పర్ డేకి 10,000 20,000 ఇచ్చి తెప్పించుకుంటారు. అంత బిజినెస్ జరిగే షాక్ అయితే నువ్వు తెప్పించుకో, నష్టమేం లేదు.
హ్మ్.
నీకు ఎప్పుడో ఒకప్పుడు ఎవడో ఒకడు వస్తే తాగుబోతు వస్తే తప్ప నీకు బిజినెస్ జరగదు. కాబట్టి నువ్వేం చేసావు, ఎవడో ఆల్తు ఫాల్తు కానీ పెట్టేశావు.
హ్మ్.
వాడికి ఫ్రైడ్ రైస్, నూడిల్స్, లేకపోతే ఇంకో అయ్యో అయ్యో వేంపులు తప్ప ఇంకేమీ రావు.
హ్మ్.
కానీ నీ మెనూలో మాత్రం మొత్తం ప్రపంచంలో లేని వింతలన్నీ ఉన్నాయి.
ఓకే.
వచ్చినోడు ఎక్స్పెక్ట్ చేస్తాడు ఇవన్నీ కావాలని అడుగుతాడు, నువ్వేమో లేవంటావు. మండుద్ది, ఎవరికైనా మండుద్ది, కామన్. మరి ఎందుకు పెట్టావు ఇదంతా? నువ్వు ఆ రెండు ఐటెంలే ఉన్నాయని చెప్తే అసలు వచ్చే వాళ్ళమే కాదుగా, అంతే కదా.
హ్మ్. అవును.
ఇట్లా ఇట్లా ఉంటాయి కొన్ని ఘర్షణలు. బట్ ఏదో జరిగింది అబ్బాయికి అయితే పాపం ఇప్పుడు పోయిన ప్రాణాన్ని అయితే తిరిగి ఇవ్వలేరుగా.
హ్మ్.
సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, నెక్స్ట్ ఎవరైనా సరే not only Goa, మీరు బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్తున్నారు అంటే చాలా రుబాబులు చేయొద్దు.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఉన్నా లేకున్నా కోప్పడొద్దు. ఉండవు కొంతమంది, అంటే వాళ్ళ పర్టికులర్ పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు వాడు 20,000 తెచ్చి నీకోసం 2 తర్వాత కూడా షెఫ్ను మాట్లాడుకోవచ్చు, వాడికి వర్కౌట్ అవ్వదు. ఇద్దరు వచ్చి పోతారు, తినేసి వెళ్ళిపోతారు, 1000 రూపాయలు బిల్ అవుతుంది, వాడికి వర్కౌట్ అవ్వదు కదా.
హ్మ్.
సో వాడు తేడు ఈ సిచ్యువేషన్స్.
అవును.
కానీ వాళ్ళు కూడా ఏం చేయాలి, కక్కుర్తి పడకుండా నీ దగ్గర 2 దాటితే షెఫ్ ఉండడం తెలిసినప్పుడు 1 గంటకే బంద్ చేసి, ఆ 1 గంట వరకైనా ఫుడ్డే వాళ్ళు తింటారు, తర్వాత ఆర్డర్ కూడా చేయరుగా, నువ్వు బంద్ చేస్తావు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ముందే చెప్తావు సార్ లాస్ట్ ఆర్డర్ అని. It happens. వాడు తాగేంత వరకు తాగని తాగని తాగని, ఇంకెన్ని తాగితే నాకు అన్ని బీర్లకి అన్ని డబ్బులు వస్తాయి అంటే బీచ్ షాక్లో తాగితే బీర్కి అక్కడ డబల్ రేట్లు త్రిబుల్ రేట్లు ఇవ్వాలి.
ఓకే.
అంటే గోవాలో మందు తక్కువ, కానీ బీచ్ షాక్ దగ్గర ఏంటంటే బీర్స్కి ఎక్కువ, 300 340 ఇష్టం తీసుకుంటారు.
హ్మ్. ఓకే. ఓకే.
రోడ్డు మీద 70 60కి దొరికేవి ఇట్లా ఉంటాయి.
హ్మ్.
వాడు ఆ లాభం కోసం రాత్రి వరకు ఉంచాడు. తాగినోడికి ఫుడ్ కూడా ఇంపార్టెంటే కదా, నీ దగ్గర అడుగుతాడు, నువ్వు లేవంటావు, వాడికి మండింది.
కానీ అంతా ఓకే అంటే ఇంత చిన్న దానికి ప్రాణం తీసేసే అంత.
చిన్నదిన్న కానీ మా వీళ్ళు కూడా అంటే మాట మాట ఎలా అంటారంటే అవతల రెచ్చగొట్టుకుని మహా మహా బుధులు తిడతారు, అవతలకి అవి పడరు, నచ్చవు, అట్లా ఘర్షణలు అవుతాయి.
హ్మ్.